सासा <spaconian> प्रोग्राम <whiten transportation> <architecturaludo> ओ राजधिराजा क्रश साहिने नमो वो वै श्रवणा गुर्महे ય વૈશ્રવણા <tinyakarajan> <tinyakarajan> <tinyakarajan>

কূডাযেবনিনে ত্বাণ ত্বাইনে তানো করাকরেরিনিতেনিনে ত্বাডিনে আইনিয়বের দুনিনে। असां आप भी लोग बहुत सारे लोग बहुत सारे बढ़िया पांच महीने दे सकते हैं बहुत संस्कार बढ़ाएँ सामान्य बहुत नारा। नारा उन्दी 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 उन्दी। हाँ सर, सर। వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా మరియు పచ్చదనం పెంపొందించుటకు అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించేది దిశ మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను థ్యాంక్ యూ సార్ నమస్కారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కురుగోండ్ల రామకృష్ణ గారికి అలాగే వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి యొక్క జదారాన్ని దూరంగా వేయడం అనేది చేస్తా ఉంటారు అదే మనం చేయాలి ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని ఈ పరిశుభ్రత కోసం పాటించాల ఒకవేళ చేయకపోతే రకరకాలైన వ్యాధులు అనేది మన చుట్టుముడుతూ ఉంటాయి మన పిల్లలకు కూడా రకరకాల వ్యాధులను బరే అవకాశం ఉంటుంది ఎందుకంటే మనం వేస్టేజ్ అంతా మన ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంటే ఆహార పదార్థాలు చెడిపోయినటువంటి పదార్థాలు పండ్లు పదార్థాలు ఏమైనా సరే ఇంట్లో ఉన్నటువంటి చెత్త కానీ పూజ కానీ ఏదైనా సరే ఊడ్చినప్పుడు వచ్చేటువంటి చెత్త కానీ ఇవన్నీటిని తీసుకుపోయి మనం ఏం అంటే జాగ్రత్తగా దూరంగా ఎక్కడన్నా మున్సిపాల్ వాళ్ళు వస్తారు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తడి చెత్త పొడి చెత్త అని వేరు వేరు చేసేసి దాన్ని విడిగా దానికి గా చేయాలి అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మన ఇంటి ముందు బాగుంది కదా ఇది తీసుకపోయి పక్క ఇంటి వాళ్ళు ఎవరు లేని చూసేసి ఆ ఇంటికి ముందు దూరంగా అక్కడ వాళ్ళ ఇంటి ముందు వేసేసి వస్తాం మనకు సంబంధం లేదు అన్నట్టుగా అక్కడ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిపోయి చాలా పెద్ద చెత్త తయారైపోయి రకరకాలైనటువంటి క్రిమి కీటకాలు అక్కడ ఏర్పడిపోయి అవి మళ్ళీ మనకు వచ్చేసి మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి మనకు కూడా రోగాలు వస్తాయి కాబట్టి ఎంతో దూరంలో వేసామలే మనకు మనకు సంబంధం లేదు అనుకోవద్దు అందరూ కూడా శుభ్రత పాటించండి పక్కింటి వాళ్ళు మన ఇంటి వాళ్ళైనా మనకు కూడా వస్తా వ్యాధులు కాబట్టి దయచేసి శుభ్రత అనేది పాటించండి ముఖ్యంగా మనం ఈ రోజు ఈ యొక్క గుంటకట్టు ఏరియాని స్థానిక శాసనసభ్యుల వారితోని దాన్ని అంతకు ముందు గతంలో ఎప్పుడో ఈ యొక్క నలగల నడబొడ్డున ఉన్నటువంటి ఈ గుంటకట్టు ప్రాంతం అంతకు ముందు పాదచారులతోని ఎక్కువగా వాకర్స్ ఎక్కువగా దీంతో తిరుగుతా చాలా సందడిగా కలకలాడుతూ ఉండేదంట ఒకప్పుడు అటువంటి పరిస్థితుల్లో మేము ఈ మధ్య కాలంలో చూడటం ఏంటంటే చాలా కాలం నుంచి నిరుపయోగంగా మారిపోయింది ఈ నిరుపయోగంగా మారిపోవడం కాకుండా చాలా అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా నిలబడింది కాబట్టి మేము అప్పుడప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపుగా ఇరవై సార్లు దీని మీద రైడ్ చేసి ఇక్కడ నుంచి చాలా మంది మందుబాబుల్ని తీసుకెళ్ళడం జరిగింది ఈ మందుబాబులందరినీ తీసుకెళ్లి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి మేము చేయాల్సినటువంటి పరిస్థితి చేస్తానే ఉన్నాం అయినప్పటికీ ఏ మార్పు లేదు కారణం ఏంటంటే అది క్లియర్గా లేకపోవటం అంటే జన సందడిగా ఉండి ఎప్పుడు పిల్లలు పెద్దలు వాకర్స్ అంతా తిరుగుతా సందడి సందడిగా ఉండి లైటింగ్ ఉండి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు గనక ఉంటే అలాంటి మందుబాబులు ఈ యొక్క స్థానాన్ని వాళ్ళందరికీ వాళ్లే ఖాళీ చేసి వేరే ప్రాంతాన్ని ఎత్తుకోవడానికి ప్రయత్నం చేస్తారు మా వంతు కృషి మేము చేస్తా ఉన్నాం ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు వారి చొరవతోని ఇప్పుడు మంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది మనం ఎక్కడికో వాకింగ్ పోవాలంటే పొద్దున్నే ఎక్కడ నగరం అన్నది దాదాపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉంది స్టేడియంకి వెళ్తున్నారు చాలా దూరం వెళ్ళేసి వేయ ప్రయాసాలకు బైక్ వేసుకొని పోయి అంత దూరం నుంచి వాక్ చేసుకొని వస్తా ఉన్నారు ఇప్పుడు మనకి ఇది మొత్తం క్లియర్ అయిపోద్ది కొద్ది రోజుల్లో ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి స్థానిక శాసనసభ్యుల వారికి మున్సిపాలిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా దీని మీద చక్కగా వాకింగ్ చేసుకుంటే ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది అన్ని రకాలైనటువంటి ఆ ఫలితాలు ఉంటాయి ఇంకొకటి ఏంటంటే చెట్లు నాటుకోవటం ఈ చెట్లు అనేది చాలా ఉపయోగకరం మనిషి ఎనభై సంవత్సరాలు జీవిస్తాడు అని అనుకుంటే ఉదాహరణక ఖచ్చితంగా ఆ మనిషికి ఎనిమిది చెట్ల నుంచి వచ్చే వాటి జీవిత కాలంలో ఎనిమిది చెట్ల నుంచి వచ్చేటువంటి గాలి మనకి ఆక్సిజన్ ఉపయోగపడతాం మనం జీవించటానికి ఎనిమిది చెట్లు మన జీవితంలో కూడా మనం కనీసం ఎనిమిది నుంచి పది చెట్లు నాటాల ఎందుకు మనం బతుకుతున్నాం అంటే ఫ్రీగా వస్తుందని చెప్పేసి అందరూ ఆ గాలిని వాడుకుంటా ఉంటే ఇంకా ఎప్పుడు చెట్లు పెరుగుతూ ఉంటాయి జనం పెరుగుతూ ఉన్నారు చెట్లు పెరగట్లేదు కదా కాబట్టి మనం బతకాలి అంటే ప్రతి వ్యక్తి కూడా తన జీవిత కాలంలో ఎనిమిది చెట్లని ఖచ్చితంగా నాటాలి నాటి పెంచి పోషించాలి అప్పుడే అది గాలిస్తుంది మనం బతకడానికి మనం అర్హులం మనం అర్హులం అంటే మనం ఆ గాలిని మనం పీల్చుకుంటున్నామంటే ఫ్రీగా వచ్చిందని చెప్పేసి మనం దాన్ని డెవలప్ చేయాలి కాబట్టి దయచేసి తన జీవిత కాలంలో ఒక లక్ష అరవై వేల గ్యాలన్ల ఆక్సిజన్ అవసరం మనిషికి ఎనభై సంవత్సరాలు బతుకుతున్నాడంటే అంటే దానికి అంత ఆక్సిజన్ విడుదల చేయాలంటే ఖచ్చితంగా మనకి పదహారు చెట్లు అవసరం పడతాయి అన్నమాట అంటే కనీసం ఎనిమిది చెట్లన్నా మనం మనుషులు దాన్ని పెంచి పోషించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన స్థానిక నాయకుడు మన ప్రియతమ నాయకుడు వెంకటగిరి అభివృద్ధి ప్రదాత అయిన మన కురుగొండ రామకృష్ణ గారికి అదేవిధంగా సభ అధ్యక్ష అధ్యక్షుడు మన మున్సిపల్ కమిషనర్ గారికి సిఏ గారికి బీరం రాజు గారికి విశ్వనాథం గారికి ఆనంద్ గారికి పేరు పేరున జనసేన నాయకుడికి అందరికీ ఇక్కడ ఇచ్చేసిన మహిళా మనులకి పత్రికా విలేకరికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇక్కడికి మనం ఎందుకు వచ్చాం అసలు ఏంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఏంది ముఖ్యంగా దాని గురించి తెలుసుకోవాలి మనం మీరు ఒకటి గమనించారో లేదో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి సీఎం అయ్యాడు సీఎంగా ఉంటాడు వెంకటగిరి కురుగుల రామకృష్ణ ఎమ్మెల్యేగా ఉంటాడు అప్పుడే ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి వైసీపీ వాళ్ళు ఏ ఇటువంటి ప్రోగ్రాంలే జరపరు వాళ్ళు వాళ్ళు దోచుకోవటం దాచుకోవటం ఇటువంటి ప్రోగ్రామ్ చేయరు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడాలి ఏ విధంగా జీవించాలా ఏ విధంగా వాళ్ళు కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సంపాదించుకోవాలా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టాలా అనేది ఆయన ఆలోచన ఆ ఆలోచన తగ్గట్టే మనం కూడా నడుచుకోవాలంటే మన రాష్ట్రానికి అన్నిటితో పాటు శుభ్రత అనేది చాలా అవసరం సిఏ గారు చెప్పారు ఇంతకుముందు మనకు చాలా అద్భుతంగా మన ఇంటిని మనం ఏ విధంగా శుభ్రపరచుకుంటాం మనం ఏం బయట నుంచి ఇంట్లోకి వస్తాం గలీ అని ఉంటే మనం ఎంత చిరాకెక్కిపోతాం అదేవిధంగా మన టౌన్ మన గ్రామం మన వార్డు శుభ్రంగా ఉంచుకోవాలా దానికి చంద్రబాబు నాయుడు ఒకే ఒక సూత్రం చెప్పాడు ప్రతి ఒక్కరు నెలకి మూడవ శనివారం మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకుంటాం దానికి మనందరూ నడుము బిగిస్తాం దానికి మన సభ్యులు వారు కూడా ప్రతి మూడో శనివారం ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు మీకు అవగాహన కోసం మీకు అవగాహన కల్పించడం కోసం కాబట్టి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛంగా ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంటుందో అప్పుడు స్వర్ణాంధ్ర అవుతుంది దానికనే ఈ పేరు పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టి దీన్ని మనం పాటించాల్సిందిగా ప్రతిజ్ఞ కూడా చేశాం మీరు చేసిన ప్రతిజ్ఞ అదే మన శాసనసభ్యుల అధ్యక్షతన కమిషన్ గారు మనకు ప్రతిజ్ఞ చేపించాడు ఆ ప్రతిజ్ఞ సారాంశమే ఇది ఇంతకు ముందు ఈ పోలీసు కొంటను పట్టించుకున్న రూలు లేరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మన ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేశారు దాన్ని రెండు వేల పంతొమ్మిది రెండు వేల దాకా అనుకునే నాయ అనుకునేవాడే లేడు దీన్ని ఇప్పుడు దానికి మహర్దశ ఏర్పరచాలని మన కురుగుళ్ళ రామకృష్ణ గారు ఒక పట్టుదలతో దానికి ఒక ఫండ్ కూడా తీసుకొస్తారు అది ఆయనే చెప్తారు ఎంత ఫండ్ తీసుకొస్తారు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు దాని మీద చేస్తారు అది ఏ విధంగా మన వెంకటగిరి ప్రజలను ఉపయోగిస్తారు ఏ విధంగా ఉపయోగించుకోవాలా సార్ చెప్తారు మనకు అంతా ఇంత ఇప్పుడు నెక్స్ట్ కాబట్టి మనము ఈ ప్రోగ్రాంకి వచ్చిన దానికి న్యాయం చేయాలి మనం ఇక్కడ అన్ని వార్డుల నుంచి వచ్చి ఉంటారు మహిళా మనులు ఒక్క వార్డే కాదు ఇక్కడ వెంగడగిరి నుంచి ప్రతి ఒక్కరు అంగన్వాడీ సంబంధించిన పొదుపు మహిళా గ్రూప్ లీడర్సు మీరు దలుచుకుంటే చాలు మీరు పది మంది లేడీస్కి చెప్తే అక్కడ శుభ్రంగా ఉంచుకుంటారు ఎవరైనా మా ఇంటి ముందు చెత్త ఉండకూడదు ఒక చోట వేయాలా ఒక చోట ఎత్తుకు అనేది పెట్టుకోకుండా మన చెత్తని మన ఇంటి ముద్దే బుట్టల్లో పెట్టుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దాన్ని ఎత్తుకోబోతారు దయ ఉంచి అవి ఫాలో కావాలి మనం అదేవిధంగా సీఏ గారు చెప్పినట్టు కమిషనర్ గారు చేసినట్టు చెట్లు పెంచాలి మనం అందరం దాంట్లో ఒక కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు ఇవన్నీ పాటిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిందని కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చివరిగా ఒక మాట చెప్పుకుంటున్నాను ఈరోజు సాయంకాలం ఇక్కడొచ్చి నాయకులకి అయితేనేమి పత్రికా విలేకరులైతేనేమి అందరికీ సాయంకాలం తెరంగానే ఒక ర్యాలీ జరుపుతున్నాం పాకిస్తాన్పై మనం టెర్రరిస్టుల్ని చంపిన దానికి సింధూరు ఆపరేషన్కి అదేవిధంగా మన సైనికులు చనిపోయిన అమరజీవులకి అదేవిధంగా మన విజయ చిహ్నానికి ఈరోజు సాయంత్రం గౌరవ శాసనసభ్యులు కురుగుండ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన ర్యాలీ చేస్తున్నాం దేశభక్తి ఉండి కలిగి ఉండే ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క పౌరుడు ప్రతి ఒక్క మహిళ పార్టీలకు అతీతంగా పాల్గొని దాన్ని దిగ్విజయం చేసి దేశభక్తి నిరూపించుకోవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను కమిషనర్ గారు అదేవిధంగా సోదరులు పులికులు రాజేశ్వర గారు సోదరులు బీర రాజు గారు సిఐ గారు ఇంకా ఉన్నటువంటి సోదరులు అక్కలు చేందరు కూడా నమస్కారాలు చేస్తూ పత్రికా సోదరులు కూడా ఇది ఒకప్పుడు బాగా చేయాలని చెప్పి అనుకున్నాం కొంత రోజు చేశాం మళ్ళా మా ప్రభుత్వం పోవడం ఆగిపోయింది అందుకని ఈ జపాయినా కానీ కనీసం బాగా చేయాల మన జాతీయ నాయకులు వాళ్ళ స్టాచ్యూలో కూడా పెడతాం బాగా తీర్చిదిద్ది వాకింగ్ చేసుకునే విధంగా ఇక్కడ జాతీయ నాయకులు వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టే దానికి మేము ప్రయత్నిస్తాం దగ్గర దగ్గర రెండు కోట్లు ఖర్చు పెట్టి దీన్ని తీర్చిదిద్దామని చెప్పిన కూడా తెలియజేస్తా ఉండ ఇంకా కూడా అందరూ కూడా వాకింగ్ ఇక్కడే చేసుకునే విధంగా వాగనకు వాగర్ వాకింగ్ చేసేవాళ్ళకు కూడా వాకింగ్ ట్రాకు అది కూడా ఏర్పాటు చేస్తూ లైటింగ్ ఎప్పుడు వచ్చినా కానీ పట్ట పొగలా ఉండేలాగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం గతంలో జైలు ఇప్పుడు ఒక రెండు కోట్లు ఇచ్చించి దీన్ని వాకర్షకు కానీ ఇంకా ఉన్నటువంటి వాళ్ళు మంచి అందరు నాయకులు పుట్ట విగ్రహాలు పెడతాం అక్కడక్కడ కూర్చుని కూడా బల్లలు ఏర్పాటు చేస్తాం సాయంత్రంగా వచ్చి అక్క జిల్లలు ఎవరైనా కూడా మహిళలు కానీ అందరూ కూడా కూర్చునే విధంగా ఇక్కడే వాకింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పాను కూడా తెలియజేస్తా ఉన్నాం గతంలో చీలకపోయారు మాకు టైం లేక ప్రభుత్వం పోవడం ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా నేను చీల అదే ఇప్పుడు సోదరులు చెప్పారు కాబట్టి ఈ దఫ బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పాను కూడా తెలియజేస్తూ ఒక రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాలన్నీ కూడా పెడతామని చెప్పి అని కూడా తెలియజేస్తూ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం